హాయ్ అండి. ఐపీఎల్ కొత్త సీజన్ ఆరంభం అవుతుంటే వేలం కంటే ముందు ఆటగాళ్ళను అంటిపెట్టుకునే ప్రక్రియ జరుగుతుంది. అందులో కొందరు ఆటగాళ్ళు ఎంచుకుని మిగతా ఆటగాళ్ళను వదిలేస్తుంటారు. కొందరు ఆటగాళ్ళు తమకు తాముగా వేలంలోకి వెళ్తూ ఉంటారు. అలా ఈ సీజన్లో వేరే జట్లకు వెళ్ళిన ఆటగాళ్ళు దాదాపు అందరూ అదరగొడుతున్నారు. తమ ఆటగాళ్ళను వదులుకున్నందుకు ఇప్పుడు అత్యంత విచారం వ్యక్తం చేయాల్సిన స్థితిలో ఉన్న జట్టు ఏదైనా ఉందంటే అది రాజస్థాన్ రాయల్స్ అని చెప్పాలి. రిటెన్షన్ సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోక ఎక్కువ నష్టపోయింది ఆ జట్టు అని చెప్పాలి. ఎన్నో ఏళ్ల పాటు రాజస్థాన్ రాయల్స్లో అంతర్భాగంగా ఉంటూ ప్రతి సీజన్లో నిలకడగా రాణించిన ఆటగాడు జాస్ బట్లర్. తమ ఓపెనింగ్ భాగస్వాములుగా ఎవరున్నా సరే ఒక ఎండ్లో బట్లర్ అదరగొట్టేవాడు. అవసరాలు తగ్గట్లు కొన్నిసార్లు అతను మూడో స్థానంలో కూడా ఆడి రాణించాడు. గత సీజన్లో కూడా రాజస్థాన్ తరపున 11 మ్యాచ్లు ఆడి 2 శతకాలు సహా 359 పరుగులు సాధించాడు. అయినా అతను వదిలేసింది ఈ జట్టు. ఈ సీజన్లో గుజరాత్ టైటన్స్ సొంతమైన బట్లర్ అద్భుత బ్యాటింగ్తో అదరగొడుతున్నాడు. గత సీజన్లో మించిన నిలకడతో ఈ 10 మ్యాచ్ల్లో 78 సగటుతో 470 పరుగులు చేశాడు. ఓపెనింగ్లో గిల్, సుదర్శన్ బలమైన పునాది వేస్తుంటే ఆ తర్వాత బట్లర్ అందుకుంటున్నాడు. ఈ సీజన్లో గుజరాత్ నిలకడగా టాప్ 3లో కొనసాగుతుందంటే అందులో బట్లర్ పాత్ర చాలా కీలకం. రాజస్థాన్ తరపున పెద్దగా ఆకట్టుకుపోయిన దేవదత్ పడిక్కల్ సైతం బెంగళూరు తరపున నిలకడగా రాణిస్తున్నాడు. అతను కూడా భారీ స్కోర్లు చేయలేకపోయినా కొన్ని విలువైన ఇన్నింగ్స్తో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. పడిక్కల్ 10 మ్యాచ్ల్లో 247 పరుగులు సాధించాడు. ఇక గత సీజన్ వరకు రాజస్థాన్తో ఉండి మళ్ళీ ఆ తన పాత జట్టు ముంబైకి వచ్చేసిన పేస్ బౌలర్ ట్రెంట్ బౌల్ట్. ఈ సీజన్లో అతను 11 మ్యాచ్ల్లో 21 సగటుతో 16 వికెట్లు పడగొట్టి టాప్ బౌలర్ లిస్టులో కొనసాగుతున్నాడు. ముంబై మళ్లీ బౌలింగ్లో బలం పుంజుకోవడానికి బౌల్టే ప్రధాన కారణం. రాజస్థాన్ తరపున కూడా అతను మెరుగైన ప్రదర్శన చేశాడు. కానీ ముంబై జట్టులోకి వచ్చాక పతాక స్థాయికి అందుకున్నాడు. రాయల్స్ జట్టులో చాలా ఏళ్ల పాటు కీలక బౌలర్గా ఉన్న చాహల్ సైతం ఈ సీజన్లో జట్టుకు దూరమయ్యాడు. పంజాబ్ అతన్ని ఎంచుకుంది. అతను వేలంలో 18 కోట్ల రేటు పలికాడు. ఆరంభ మ్యాచ్ల్లో చాహల్ అంతగా గొప్పగా రాణించలేదు. కానీ సీజన్ మధ్యలో పిచ్లు మారడంతో మళ్లీ తన స్పిన్ మాయాజాలం చూస్తున్నాం. కోల్కతా స్వల్ప స్కోర్ల మ్యాచ్లో 4 వికెట్లు అదరగొట్టి జట్టును గెలిపించాడు. చెన్నైపై ఏకంగా హ్యాట్రిక్ సహా ఒకే ఓవర్లో 4 వికెట్లు తీశాడు. rcb పైన కూడా జట్టుకు విజయాన్ని అందించాడు. పంజాబ్ జట్టు కూడా మరో టీం నుంచి వచ్చిన ఆటగాడి వల్ల బాగా ప్రయోజనం పొందింది. అతనెవరో కాదు, కెప్టెన్ శ్రేయస్ అయ్యర్. గత సీజన్లో అతను కోల్కతా కప్పు అందించాడు. కానీ మేనేజ్మెంట్తో విభేదాలు వచ్చాయా లేక ఎక్కువ రేటు కోసం వేలంలోకి వచ్చాడా తెలియదు. కానీ సుమారు 26 కోట్ల భారీ రేటుకు పంజాబ్ సొంతమైన శ్రేయస్ ఆ రేటుకు పూర్తి న్యాయం చేస్తున్నాడు. శ్రేయస్ కెప్టెన్ కావడంతో పంజాబ్ ఆట ఒక్కసారిగా మారిపోయింది. గత 11 ఏళ్లలో సాధ్యం కాని విధంగా 14 మించి పాయింట్లు సాధించి ప్లే ఆఫ్ దిశగా దూసుకెళ్తుంది పంజాబ్. బ్యాటర్గా అదరగొడుతూ కెప్టెన్గా జట్టుకు సమర్థవంతంగా నడిపిస్తూ పంజాబ్ రాతను మార్చేశాడు శ్రేయస్. ఈ సీజన్లో ఇప్పటికే అతను 400 పైగా పరుగులు సాధించాడు. అందులో 4 అర్ధశతకాలు ఉన్నాయి. లక్నో సూపర్ జైంట్స్కి 3 సీజన్ల పాటు కెప్టెన్గా నడిపించాడు కేఎల్ రాహుల్. తొలి 2 సీజన్లో ఆ జట్టు ప్లేఆఫ్స్ కూడా చేరింది. కానీ గత సీజన్లో లీగ్ దశలో నిష్క్రమించింది. అయితే బ్యాటర్గా కేఎల్ రాహుల్ 3 సీజన్లో సత్తా చాటాడు. గత సీజన్లో మాత్రం జట్టును ముందుకు తీసుకెళ్లలేకపోయాడు. కట్ చేస్తే ఈ సీజన్ లక్నోకు వదిలేశాడు కేఎల్. ఢిల్లీ అతను ఎంచుకుంది. కెప్టెన్సీ ఇస్తామన్న అతనే వద్దనుకున్నాడు. బ్యాటర్గా, వికెట్ కీపర్గా జట్టుకు పెద్దగా బలంగా మారాడు. ఎంతో కసిగా ఆడు 9 మ్యాచ్ల్లో అతను 371 పరుగులు సాధించాడు. కొన్ని సీజన్ల నుంచి తడబడుతున్న ఢిల్లీ ఈ సీజన్లో తొలి అర్ధభాగంలో ఢిల్లీ టాప్లో దూసుకెళ్లడానికి కేఎల్ఏ ప్రధాన కారణం. ఆ జట్టు ప్లేఆఫ్స్ చేరేలా కనిపిస్తుంది ఇప్పుడు.
గత సీజన్లో లక్నోకు ఆడి ఇప్పుడు మరో జట్టు తరపున సత్తా చాటుతున్న మరో ఆటగాడు కృణాల్ పాండ్యా. అతను rcbకి ఈ సీజన్లో పెద్ద బలంగా మారాడు. కొన్ని మ్యాచ్ల్లో బంతితో సత్తా చాటిన ఆయన ఢిల్లీపై బ్యాటింగ్లోని చెలరేగి 73 పరుగులు అజేయ ఇన్నింగ్స్తో జట్టును గెలిపించాడు. సన్ రైజర్స్ తరపున పెద్దగా రాణించిన మార్క్రమ్ ప్రస్తుతం లక్నో తరపున ఆల్రౌండర్ సుమారు 346 పరుగులు 6 వికెట్లతో అదరగొడుతున్నాడు. ఫిల్ సాల్ట్ రాకతో లాభపడ్డ rcb will జాక్స్ను దూరం చేసుకుని కొంచెం నష్టపోయింది. అతను ముంబై జట్టులో బ్యాట్తో బంతితో సత్తా చాటుతున్నాడు. 142 పరుగులు చేయడంతో పాటు 5 వికెట్లు తీశాడు. 2 మ్యాచ్ల్లో ముంబై విజయానికి తోడ్పడ్డాడు. గతంలో సన్ రైజర్స్కు ప్రాతినిధ్యం వహించి ఇప్పుడు పంజాబ్కు ఆడుతున్న భువనేశ్వర్ కుమార్ కూడా నిలకడగా రాణిస్తున్నాడు. సుమారు ఈ సీజన్లో 12 వికెట్లు తీసి అదరగొడుతున్నాడు.